బ్రదర్ రాజేష్ గారు వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పాలని ఇష్టపడుతున్నారని ఈ యొక్క సమయంలో వచ్చి మాట్లాడాలని కోరుచున్నాను.
అందరికీ వందనాలండి. ముందు ఈ సమయాన్ని ఇచ్చిన దేవ దేవునికి వందనాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు కూడా అందరికీ వందనాలు. నా యొక్క టాపిక్ వచ్చేసి యవ్వనమునకు వ్యసనముగా మారిన వ్యభిచారం. ఓకే, మనం క్రైస్తవం అని చెప్పుకుంటున్నాం, ఇంకా అలాగే మనం లోకంలో కూడా నడుస్తున్నాం. సో అసలు మనం ఎవరు? క్రైస్తవం అని చెప్పుకుంటున్నాం కదా, మనం దేవుడి పిల్లలం అని చెప్పుకుంటాం యాక్చువల్గా. కానీ మనం దేవుని వారసులం, అవునా కదా? దేవుని వారసులం. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూసుకుంటే మనం ఎవరు అన్నది అక్కడ రాసి ఉన్నాడు క్లియర్గా. ఏమని ఉంటుందంటే మనం దేవుని వారసులం. ఏమని ఉంటుంది? దేవుని వారసులం. అంటే దేవుని వారసులం అంటే మనం ఎలా ఉండాలి? మరి ఎలా ఉండాలంటే గలతీలకు రాసిన అదే గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూసుకున్నట్లయితే వారసులు ఎలా ఉండాలి సహోదరులారా?
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావలెను.
ఆహా మ్మ్హ. ఓకే మ్మ్హ. మ్మ్హ. చాలమ్మా. చూసారు కదా, వారసులు అంటే ఎలా ఉండాలంట? తప్పిపోయిన వారిని, అది కూడా మీరు మళ్ళీ శోధనలోకి వెళ్ళిపోతారని చెప్పి మిమ్మల్ని మీరు కాపాడుకుంటే ఏం చేయాలంట? పక్కన చెడు సహవాసం ఏం చేస్తుందంట?
మంచి నడవడిని చెరుపు
అక్కడ ఉంటుంది ఏమనంటే, దాని ముందు మాట ఏమని ఉంటుందంటే, రేపు మనం తిందుమా త్రాగుదుమా చనిపోదు.
చని తిందుము, రేపు చనిపోదుము కనుక తిందుము త్రాగుదుము, మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
చాలమ్మా. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏమని, రేపు మనం ఏంటంటారా తిందాం త్రాగుదాం ఎంజాయ్ చేద్దాం అని చెప్పి అనుకుంటా ఉంటాం.
చనిపోదుము,
సో వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే ఫ్రెండ్స్ కోసం చెప్తున్నా, వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే పీపుల్ కోసం చెప్తున్నా, ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఏదో చెప్తున్నారని చెప్పి వాళ్ళు మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా మేము తినేద్దాం తాగేద్దాం చిందులేసేద్దాం అనుకుంటున్నారేమో. ఏమనుంది నెక్స్ట్ వర్డ్లో? దుష్ట సాంగత్యము.
మంచి నడవడిని చెరుపును.
Right, thank you. Next ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూద్దాం.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు.
ఆహా, దానిలో దేనికి మత్తు లేకుండా
దుర్వ్యాపారం కలదు. మద్యమునకు
మద్యం అంటే తాగుడే కదా. సో మద్యానికి మత్తులై ఉండకడి అంటే బానిసలై ఉండకడి.
మత్తులై ఉండకుడి,
అలాగే మద్యం అనే దానికి మీరు ఎంత దూరంగా ఉండాలంటే, అదే బైబిల్లో ఉంటుంది ఏమనంటే అది అపవిత్రమైన దాన్ని ముట్టకూడదని ఉంటుంది, అవునా? మద్యం అంటే ఏంటి మరి? పవిత్రమైనదా అపవిత్రమైనదా?
అపవిత్రమైనది.
రైట్. ఇప్పుడు ఈ మద్యానికి మత్తులై ఉంటే ఏం చేస్తారంట? ఏం చేస్తారంటే ఆ మత్తులో దుర్వ్యాపారం ఉందంట. అంటే ఏంటి? చెడు వ్యాపారం. ఇప్పుడు లైక్ నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసా, అరటిపల్లి బిజినెస్ స్టార్ట్ చేసా, మంచిదా వ్యాపారం లేదంటే చెడుదా? మరి నేను తాగుబోతున్నాయి తాగుబోతున్నాయి ఇష్టం వచ్చినట్టు తాగేసి నేను వ్యవహరిస్తూ ఉంటే అది ఏ వ్యాపారం?
చెడు
సో ఆ వ్యాపారంలో ఏం జరుగుతుందంట?
దుర్వ్యాపారం.
దుర్వ్యాపారం. అంటే మత్తులో దుర్వ్యాపారం అంటే ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఎంతో మంది చూస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో కూడా చూస్తున్నారు. ఎక్కువగా మీరు కొంచెం ఇబ్బంది పడినా రేప్స్ జరుగుతున్నాయంటే అవి ఏ రకంగా జరుగుతున్నాయి? ఇవే కదా దుర్వ్యాపారం. మత్తులో బానిసలు అయిపోయి దుర్వ్యాపారం అంటే ఏంటి? మత్తులో నువ్వు బానిస అయినప్పుడే నీకు ఒక వరస అంటూ తెలియదు, అమ్మ లేదు, అక్క లేదు, చెల్లి లేదు, ఎవరు లేరు. అవునా? అంటే దుర్వ్యాపారం అంటే ఇప్పుడు అర్థమైందా ఏంటది? ఈ మత్తులో మనం ఏం చేస్తున్నారంట? భయంకరమైనటువంటి వ్యభిచారం చేస్తున్నాడంట. ఓకే రైట్, నెక్స్ట్ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఎనిమిదవ వచనం.
మరియు వారు వారి వలె మనము వ్యభిచరించక ఇందుము
మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము. ఏమనంట? మనము వ్యభిచరింపక యుందుము.
ఇందుము.
నెక్స్ట్ వారిలో కొందరు, ఇది బాగా గుర్తుంచుకోండి, వ్యభిచారం చేసినందున ఒక రోజునే
వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరువది మూడు వేల మంది కూలిరి.
ఎంతమంది అంట?
ఇరువది మూడు వేల మంది
ట్వంటీ త్రీ థౌజండ్. ఎంతమంది? ఇరవై మూడు వేల మంది. ఎప్పుడంట? పది రోజులు తీసుకున్నాడా? నెల తీసుకున్నాడా? సంవత్సరం తీసుకున్నాడా? ఎప్పుడు?
వారు
Just one day. It's just one day. It's just one day. ఇరవై మూడు వేల మంది కూలిపోయారంటే ఏంటి?
కూలిరి,
పడిపోయారు ఆ కింద, మళ్ళీ మళ్ళీ లేచి నడిచి వెళ్ళిపోతారేమో కదా.
చనిపోయారు, చనిపోయారు.
చనిపోయిరి ఇరవై మూడు వేల మంది. ఎందుకు? వ్యభిచారం చేసినందుకు. ఇది ఎంతటి భయంకరమైనటువంటి పాపం అన్నది ఇక్కడ మీరు క్లియర్గా అర్థమవుతుంది. ఇరవై మూడు వేల మందిని చంపేశారంటే, ఇరవై మూడు వేల మంది పడిపోయారంటే కేవలం వ్యభిచారం. నేటి దినములలో భయంకరంగా యువతను ఏదైనా చెడిపేది ఉన్నదంటే వ్యభిచారమే, వ్యభిచారమే. ఇందాక చదువుకున్నాం కదా, జాగ్రత్త దుష్ట సాంగత్యము.
మంచి నడవడిని చెరుపును.
ఈ మంచి నడవడిని చెడిపినంటే దుష్ట సాంగత్యం అంటే ఏంటి? ఇప్పుడు నేను ఉన్నాను, నా పక్కన ప్రదీప్ ఉన్నాడు, అరే చూడరా ఆమె వెళ్తుంది చూడరా, అరే చూడరా, ఏంటిది, ఇందులో ఏమొచ్చింది? వ్యభిచారం బయటపడుతుంది, జారత్వం బయటపడుతుంది. ఇప్పుడు దీనివల్ల ఏంటంట, ఇరవై మూడు వేల మందిని హతమార్చాడు దేవుడు. కనీసం మనకు భయం ఉందా? పోనీ ఏమన్నా ఒక లాంగ్ టైం తీసుకున్నాడా? One year, two year, three year, four year, five years, ఒక్కరోజు. సో వన్ ఒక్కరోజు చదివాడంటే అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది అంటారా? ఒకవేళ ఏమో జస్ట్ సెకండ్లో అవ్వచ్చేమో. ఆ ట్వంటీ త్రీలో మనది కూడా లాస్ట్ డిజిట్ అయి ఉండొచ్చేమో నెక్స్ట్ మూమెంట్లో. సో ఈ జనరేషన్లో జరగదే జరగట్లేదు అనుకుంటున్నారా? అంటే ఎంతోమంది యవనస్తులు చనిపోతున్నారు. ఎందుకంటారు? అసలు దే దేనికైనా రీజన్ ఉందా? ఎన్ని సూసైడ్లు, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు సూసైడ్కి ఒకటే రీజన్ ఏంటి? అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయి ఒప్పుకోలేదు, ఈ అబ్బాయిని ప్రేమించాను, ఈ అబ్బాయి ఒప్పుకోలేదు. ఇదేంటి? లవ్వా? ప్రేమ? ఇది అట్రాక్షన్, కామత్వము, జారత్వము, వ్యామోహము, ఇదొక ఫీలింగ్.
అట్రాక్షన్.
ఇదొక ఫీలింగ్. సో దాని ద్వారా ఏమవుతుంది? యవ్వనం దేనికి వ్యసనంగా మారింది? ఇప్పుడు చెప్పండి, యవ్వనం దేనికి వ్యసనంగా మారింది?
వ్యభిచారం.
సో దీనివల్ల నీ జీవితం ఏమైపోతుంది అర్థమవుతుందా?
పత్తనం.
ఇప్పుడు చెప్పండి, ఎంతమంది క్రైస్తవులు ఉంటారు? నాకు నేను నేను కూడా క్వశ్చన్ చేసుకుంటున్నా. ఇలా క్వశ్చన్ చేసుకుంటూ ఉంటే వ్యభిచారం వలన మన భయంకరమైన జీవితాలు బయటపడుతూ ఉంటాయి. అలాగే హృదయముతో మనం హృదయంతో వాళ్ళని ఒక ఫీల్గా చూసిన దాంట్లో ఏంటంటే హృదయంతో మనం వ్యభిచారం చేస్తున్నామంట.
హృదయముతో నిండిన అది వ్యభిచారం.
జస్ట్ మనం ఇప్పుడు ఫిజికల్గా అట్రాక్ట్ అవ్వాల్సిందే లేదు, ఫిజికల్గా మనం వెళ్ళి చూడాల్సిందే లేదు.
జస్ట్ మాట మాట్లాడితే నోటి మాట నరహత్య చేయవాడు.
అర్థమవుతుంది కదా? నెక్స్ట్ ఆదికాండానికి వెళ్దాం. ఆదికాండానికి వెళ్ళి ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు సరిపోతాయి మనకి. చూడండి, ఒక ఒక బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఉంటుంది మనకి బైబిల్లో.
అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద
ఆహా, ఎవరు?
యోసేపు.
యోసేపు. ఓకే.
ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు.
మ్హూ. మ్హూ.
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా, అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను.
మ్హూ. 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 మ్మ్. తప్పించుకుని పారిపోయాడంట. ఎవరండి?
యోసేపు.
జోసెఫ్. యోసేపు గారు. ఆయన ఏం చేశారంట? రాజు రాజుకి భార్య ఏమవుతుంది? రాణి. అంటే ఆయన ఎలా ఊహించుకున్నాడు అంటే నా తల్లిదండ్రులు అన్నట్టు ఊహించుకున్నాడు. బట్ అక్కడ ఏం జరుగుతుంది? ఆ తల్లి వచ్చి ఏమడుగుతుంది? ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టింది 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 పెట్టింది. యోసేపు గారికి చిన్న పని ఉండి లోపలికి వెళ్ళాడు. Is going alone. ఒంటరిగా వెళ్ళాడు. ఒంటరిగా వెళ్ళటం చూసి ఆమె ఏం చేసింది? అబ్బే నాకు ఇదే దొరికింది ఛాన్స్, ఏంటి అవుతుందా లేదా? సో ఈ రోజుల్లో ఇది ఆపోజిట్. ఈ రోజుల్లో ఇది స్త్రీల విషయంలో జరుగుతుంది. బట్ ఆ రోజుల్లో ఏం జరిగింది?
పురుషుల విషయం.
పురుషుల విషయంలో మనకు ఒక బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్. పురుషులు అవునండి, స్త్రీలు ఉండే ఎవరైనా ఉన్నారంటే వ్యభిచారానికి వ్యామోహానికి పడిపోకుండా నిగ్రహం. ఏంటది? నిగ్రహం కలిగి నిలబడింది ఎవరంటే? ఏం చేశారంటే పట్టుకున్నగానే ఆయన క్లాత్ పట్టుకుంటే ఏం చేసిందంట? ఆయన ఏం చేశాడు?
తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను.
విడిచిపెట్టి పారిపోయాడంట. జస్ట్ అలా బయటికి వెళ్ళి చూస్తున్నాడు, ఆలోచిస్తున్నాడా, అరే మా రాణిగారు నెక్స్ట్ మళ్ళీ నేను కింగ్ అయిపోతానేమని చెప్పి ఆలోచిస్తున్నాడా? ఇవన్నీ దేని వల్ల జరిగినాయి అంటే ఆయనకు ఉన్న దేవుని పట్ల భయం, భక్తి, విశ్వాసం. తర్వాత ఆయన ఏమయ్యాడు? He will be become king.
కింగ్ అయ్యాడు ఆయన, రాజు. ఆయనే రాజు అయ్యాడు నెక్స్ట్ అక్కడ. ఎందుకు? సో ఛాన్స్ దొరికింది కదా, ఈ వే చూస్ చేసుకుందామని వెళ్ళిపోయాడా ఓపెన్గా ఉందని? లేదు లేదు, I have my own way, it's God's way అని చెప్పి ఏమనుకున్నాడు మనసులో, నాకంటూ ఒక ఉంది, నాకంటూ ఒకటి ఉంది, దాంట్లోకి వెళ్దాం, నేను నిలబడదాం అని చెప్పి అనుకున్నాడు. అవునా? సో ఇదే మాట నీకు కొత్త నిబంధనలో చూపిస్తాను చూడండి ఒకసారి. మొదటి కొరింథీయులు ఆరు పద్దెనిమిది పౌలు గారు ఎలాగంటారు, ఏమనంటే జారత్వానికి దూరంగా పారిపోండి.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుషుడు చేయు ప్రతి పాపమును పారి
చాలమ్మా, దూరంగా పారిపోండి. జారత్వానికి ఏం చేయాలంటే పారిపోండి. ఇక్కడ మనకు ఆల్రెడీ పాత నిబంధనలు ఎవరు ఇన్స్పిరేషన్ అయ్యారు ఈ మాటకి? ఏం చేశాడంట, క్లాత్ పట్టుకుని లాగానే పారిపోయాడు విడిపించుకుని. నెక్స్ట్ అదే కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు చూసుకుంటే, ఎందుకు అసలు మనం వ్యభిచారం ఎందుకు చేయకూడదు, ఈ వ్యభిచారం ఎందుకు చేయకూడదు అన్నది పదహారు పదిహేడులో ఉంటుంది.
మీరు దేవుని ఆలయమై మీరు
ఎందుకు? ఎందుకంటే మన శరీరం దేవుని ఆలయం ఉన్నది. అంటే ఈ యొక్క ఆలయం ఏంటిది? దేవునిది. ఈ ఆలయంతో నువ్వు వ్యభిచారం చేస్తావా? నెక్స్ట్ మాటలో ఉంటుంది ఏమని, నువ్వు వ్యభిచారం చేసి భయంకరంగా విచ్చలవిడిగా ప్రవర్తించు, అనేక పాపాలకు గురి చేసుకుంటూ నీ యొక్క శరీరాన్ని అనగా నీ యొక్క దేహాన్ని, నీ దేవుని గృహాన్ని నువ్వు పాడు చేస్తా. ఆయన ఏం చేస్తాడంటే నిన్ను పాడు చేస్తాడంట. క్లియర్ స్టేట్మెంట్, క్లియర్ స్టేట్మెంట్ ఏంటది? నిన్ను పాడు చేస్తా అంటున్నాడు. ఎందుకు? ఆయన హృదయాన్ని, ఆయన గృహం, దాన్ని పాడు చేస్తే ఏంటంట? నెక్స్ట్ మొదటి కొరింథీయులు పదిహేను యాభై ఎనిమిదిలో ఇలా ఉంటుంది. ఏంటి ఈ ప్రయాసకి మరి ఏమన్నా ఉన్నదా?
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి
చాలమ్మా. ఏమంటంట, ఇప్పుడు ఎంత ప్రయాస పడాలా మనం? మనకి భూమి మీద దేవుడు అన్ని హక్కులు ఇచ్చేసాడు కదా, మనం వ్యభిచారం చేయకూడదా? ఎందుకు చేయకూడదు? ఇప్పుడు అంత ప్రయాస కలిగి ఉండాలా? ఇప్పుడు ఈ ప్రయాసకి ఏమైనా ఉపయోగం ఉందా అంటే దేనికి ఈ ప్రయాసకు ఉపయోగం ఉందా లేదా? చెప్తున్నాడు కదా, మీ ప్రయాస వ్యర్థం కాదు.
ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి.
ఇప్పుడు ఇవన్నిటిని మనం గెంటి దేవుణ్ణిలో నిలబడాలంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయం పది నుంచి పద్దెనిమిదో వరకు చూసుకున్నట్లయితే నువ్వు ఏవి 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 కలిగి ఉంటే వీటన్నిటిని జయించగలవు అన్నది చాలా క్లియర్గా ఉంటుంది. నీ పాదాలకు కట్టుకోవాలి, నీ శిరస్రావమై ఉండాలి, నీ యొక్క దేహానికి ఇది కవచమై ఉండాలి అని ప్రతిదీ క్లియర్గా ఉంటుంది. ఒకసారి అవి చూడండి. వచ్చిన అందరికీ మీకు వందనాలు. ఈ సమయాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నాకు వందనాలు. Thank you very much. Thank you.